హలో నమస్తే అండి. ఈ చేపలు చెరువు పక్కిలండి, పేరు సిరిమాడు పక్కిలు. ఇవి చేసే విధానం చెప్తాను, కానీ ఆరోగ్యానికి మంచిది. బీపీ, షుగరు అలా ఇప్పుడు పెద్దోళ్ళకి ఎవరికైనా ఇవి వస్తున్నాయి. కానీ ఈ చేపలు నెలకు రెండు మూడు సార్లు తింటే కూడా ఆరోగ్యానికి మంచిది అని డాక్టర్లు కూడా చెప్తున్నారు. నేను చేసుకొని తింటున్నాను, కానీ నాకు ఆరోగ్యం బాగుంది, షుగర్ కూడా తగ్గింది. అప్పుడు ఇలా వేసుకోవాలి అన్నీ. కారం తగినంత సరిపడంతగా వేసుకోవాలి అన్నీ. టమోటాలు మూడు మూడు టమోటాలు, రెండు ఎర్రగడ్డలు, మామిడి దబ్బలు ఒక ఐదు దబ్బలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ దీంట్లోనే వేసేస్తున్నాను. తర్వాత కల్లుప్పు కల్లుప్పు చింతపండు వంద గ్రాముల చింతపండు, అయ్యేమో అరకిలో పక్కిలు. అప్పుడు అన్నీ దీంట్లోకి వేసుకోవాలి. కల్లుప్పు వేసి కలిపి ఉండాను చింతపండు, అవి కూడా దీంట్లో పోసేసి పోసేసి బాగా కలబెట్టాలి. తర్వాత నూనె కూడా ఉడికినాక కొంచెం ఇంకా చిక్కగా వస్తుంది. ఇవి ధనియాలు, మెంతులు, ఆవాలు, తెల్లగడ్డలు ఇవి దోరగా వేయించుకొని తెల్లగడ్డలు పక్కన తీసి పెట్టుకొని పొడి మెత్తంగా చేసుకొని అప్పుడు తెల్లగడ్డలు కూడా దంచి ఈ కూర బాగా ఉడికినాక ఈ పొడి కూడా దాంట్లో వేసేస్తే కమ్మగా బాగుంటుంది, మంచిది. తెల్లగడ్డలు ఇవన్నీ వేసుకుంటాం.
ఇట్లా కలుపు చేసి పెట్టుకున్నాం కదా, ఇట్లా స్టవ్ ముట్టికిచ్చి గ్యాస్ ఇప్పుడు ఇలా పెట్టాలి. కొంచెం సన్న మంట మీద పెడితే బాగా ఉడుకుతుంది.
చేపల కూర మసాలా దంచుతుంది మా అమ్మ. అసలు చేపల కూరకి టేస్ట్ వచ్చేది ఈ మసాలా వల్లే. ఇది నెల్లూరు చేపల పులుసు మసాలా. ఇవి మెత్తగా దంచుకున్న తర్వాత తెల్లగడ్డలు వేసి దంచడమే. తెల్లగడ్డ కూడా వేసి దంచేస్తుంది. మసాలా మనకి రెడీ అయిపోయింది, చేపల పులుసు మసాలా. చేపల కూర కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. మీరంతా చేపల కూర కోసం వచ్చిన అతిథులు.
వాసనకి సావుకి ఎత్తి పెట్టడం అన్నం వస్తే కదా, అది లేనప్పుడు వస్తుంది. ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ దంచుకున్న పేస్ట్ ఇది కూరలో వేస్తాము.
మంచి వాసన.
చూడండి ఫ్రెండ్స్, రుచికరమైన చేపల పులుసు రెడీ అయిపోయింది. సిరిమైన చేపల చిన్న చేపల పులుసు మా అమ్మ తయారు చేసింది. చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది ఇవి తింటే.
షుగరు
షుగర్, బీపీ అన్నీ కంట్రోల్లో ఉంటాయంట.
పసిబిడతలకి.
ఎవరికన్నా బాలింతలకి పాలు సరిగ్గా రానప్పుడు ఈ చేపల పులుసు వండి పెడతారు. అప్పుడు పాలు చక్కగా వస్తాయి, రక్తం బాగా పడుతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది చిన్న చేపలు చెరువు చేపల పులుసు.